అనంతపురం జిల్లాలో ఆర్డీటీకి FCRA రెన్యువల్ చేయాలని కోరుతూ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా వేల మంది పేద ప్రజలు భారీగా తరలివచ్చారు. ముందుగా జిల్లా కేంద్రంలోని ఆర్ట్స్ కళాశాల నుంచి భారీ ర్యాలీతో కలెక్టరేట్కు చేరుకున్నారు. దాదాపు ఐదు గంటల సేపు ఆందోళన చేపట్టారు. తీవ్ర ఉద్రిక్తతల నడుమ కలెక్టరేట్లోకి చొచ్చుకుని పోయేందుకు ప్రజలు ప్రయత్నం చేశారు. వీరిని నివారించడం పోలీసులకు చాలా కష్టంగా మారింది. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ ఎన్ని ప్రభుత్వాలు మారినా ఎస్సీ ఎస్టీల తలరాతలు మారలేదన్నారు. RDT సంస్థ అనంతపురం జిల్లాలో స్థాపించబడినప్పటి నుంచి ఎస్సీ ఎస్టీలకు గృహ నిర్మాణాలు, విద్యార్థులకు ఉచిత చదువులు, ఆరోగ్యం, రైతులకు పలు విధాలుగా సహాయం చేసిందన్నారు. అటువంటి RDT సంస్థను మూసేస్తామంటే చూస్తూ ఊరుకోబోమన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా RDT సంస్థ FCRA రెన్యువల్ చేయాలని, లేకపోతే ప్రాణాలైనా అర్పించి FCRA సాధిస్తామని హెచ్చరించారు.
నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. నేను సైతం విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి ధారపోశాను. నేను.